సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో పలు అభివృద్ధి కార్యక్రమాలలో శాసనసభ్యురాలు ఉత్తం పద్మావతి, జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పద్మావతి రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు డిజిటల్ కంప్యూటర్స్ను జిల్లా కలెక్టర్ ఏర్పాటు చేయడం చాలా ఆనందంగా ఉందన్నారు. విద్యార్థులు కంప్యూటర్ విద్యను అభ్యసించేందుకు ఉన్నతమైన ఉపాధ్యాయులను ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు.
సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో శాసనసభ్యురాలు ఉత్తం పద్మావతి, జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పద్మావతి రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు డిజిటల్ కంప్యూటర్స్ను జిల్లా కలెక్టర్ ఏర్పాటు చేయడం చాలా ఆనందంగా ఉందన్నారు. విద్యార్థులు కంప్యూటర్ విద్యను అభ్యసించేందుకు ఉన్నతమైన ఉపాధ్యాయులను ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. పాఠశాల అభివృద్ధికి కావలసిన నిధులను కేటాయించి ప్రభుత్వ పాఠశాల అభివృద్ధికి కృషి చేస్తామన్నారు. ఇటీ కార్యక్రమంలో ఎంఈఓ సలీం, ఎంపీడీఓ, కాంగ్రెస్ నాయకులు లక్ష్మారెడ్డి, గ్రంథాలయ చైర్మన్ రామారావు, పారా సీతయ్య తదితరులు పాల్గొన్నారు.
ప్రత్యేకంగా స్టూడెంట్స్ కావచ్చు, వాళ్ళ పేరెంట్స్ కావచ్చు, కృషి చేస్తూ ఉంటారు. ఈ మారుతున్న యుగంలో మనకి డిజిటల్ ఎడ్యుకేషన్ ప్రత్యేకంగా ఒక ముఖ్యమైన అంశం ఉంటుంది. కోదాడ పిల్లలు కూడా ప్రత్యేకంగా ఈ అంశానికి ముందుస్తూ ఉండాలి. మనకి హైదరాబాద్లో కూడా ఉన్న ప్రైవేట్ స్కూల్లో చదువుతున్న పిల్లలతో ఎట్లా వాళ్ళకి డిజిటల్ ఎడ్యుకేషన్ యాక్సెస్ ఉంటుందో అట్లా మన పిల్లలు కూడా ఉండాలి. కాబట్టి ఎమ్మెల్యే గారి ఆలోచనతో మొదలైన ఈ డిజిటల్ కంప్యూటర్ ల్యాబ్ సంబంధించిన అంశం మనకి డిఎంఎఫ్టి ఫండ్స్ కేటాయించి ఇక్కడ ఈరోజు అది మనం ప్రారంభోత్సవం చేయడం జరిగింది. తెలంగాణ ప్రభుత్వం కూడా ఎడ్యుకేషన్ మీద ప్రత్యేకంగా మనం క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉండాలని ఎన్నో రకాల ప్రయత్నాలు మనం చేస్తూ ఉన్నాం. దాంట్లో టెక్నికల్ ఎడ్యుకేషన్ పరంగా చూసుకుంటే ఏఐ బేస్డ్ మనకి ఎఫ్ఎల్ఎన్ సంబంధించిన ఫౌండేషనల్ లిటరసీ అండ్ న్యూమరసీ సంబంధించి ఏఐ యూటిలైజ్ చేస్తూ మన డిస్ట్రిక్ట్లు కూడా చాలా అంశాల గురించి అది ముందు తీసుకుపోతూ ఉన్నాం. అదేవిధంగా పిల్లలకి డిజిటల్ ఎడ్యుకేషన్ రావడానికి ఒక హ్యాండ్ బుక్ కూడా, అంటే ఏమేమి అంశాలు మనకి కంప్యూటర్ ఆపరేషన్ సంబంధించి రావాలి, వాటికి సంబంధించి కూడా గైడెన్స్ మనకి వస్తూ ఉన్నాయి. ఏఐ యూజ్ చేసుకొని బేసిక్ లెర్నింగ్ అవుట్కమ్స్ అంటే లాంగ్వేజ్ కావచ్చు, మ్యాథ్స్ కావచ్చు, అది లెర్నింగ్ అవుట్కమ్స్ పెంచుకోవడానికి కూడా ఈ అంశాలు మనకి తెలంగాణ స్టేట్ ప్రభుత్వం తరఫున కూడా అమలు చేయబోతున్నాం. ఇంకా దానికి ఒక రెండు అడుగు ఈ స్కూల్లో ముందు తీసుకోవడానికి ఈ కంప్యూటర్ ల్యాబ్ మనం ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో మాస్టర్ ట్రైనర్స్ మనం ఐసీటీ సంబంధించి మనకి కోడింగ్ కావచ్చు, బేసిక్ కంప్యూటర్ ఆపరేషన్స్ నుంచి ఎంఎస్ ఆఫీస్ కావచ్చు, మిగతా అంశాలు కావచ్చు, అది నేర్పించడానికి కూడా అందరికీ మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. Thank you very much.
పేద ప్రజల సంక్షేమమే ధ్యేయంగా వారు పనిచేస్తూ ఈరోజు రాష్ట్ర అభివృద్ధిలో మూలస్తంభంగా నిలబడి ఉన్నారు. వారి యొక్క ఆశీస్సులతోని కోదాడకే గుండెకాయ ఇది. ఒక ముస్లింకు మసీదు, ఒక హిందువుకు దేవాలయము, ఒక క్రిస్టియన్కు మరి చర్చి ఏ విధంగా అయితే ఆ దేవాలయాలుగా మనం భావిస్తామో, ఈ పాఠశాల అనేటటువంటిది అన్ని కులాల మతాలకు సంబంధించిన సామాజిక దేవాలయం. దీన్ని
మీరు అడిగేదే ఆలస్యము, మేము చేస్తాం. గతంలో ఎన్నో రోజుల నుంచి పెండింగ్ ఆ ఆడిటోరియం మరొకసారి వేదిక సమానంగా చెప్తున్నాను. అది నేను మొత్తం సైడ్స్ కింద అవన్నీ కూడా చేసి అదో మంచి ఆడిటోరియం చేసే ఆలోచనలో ఉన్నాను. తప్పకుండా అది నేను తీరుస్తానని మరొకసారి మీకు తెలియజేస్తూ, మరి ఈ ఇన్కంప్లీట్.
నా నియోజకవర్గంలో గుడి గుడిబండ అండ్ కోదాడ్లో బాయ్స్ జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో రెండు కంప్యూటర్ ల్యాబ్స్ ఇనాగ్రేట్ చేయబడ్డది. మేము ఇవి ఇరవై ఐదు లక్షలు ఒక్కొక్క కంప్యూటర్ ల్యాబ్కి కేటాయించి మన డిఎంఎఫ్టి ఫండ్స్ కింద ఒకటి ఇది పైలట్ ప్రాజెక్ట్ కింద ఈ స్కూల్ మరియు గుడిబండ స్కూల్ కూడా ఎంపిక చేయబడ్డది. ఒక్కొక్క కంప్యూటర్ ల్యాబ్లో ఇరవై ఐదు కంప్యూటర్స్తో మరి ఒక ఆడియో విజువల్ ఒక ఫిఫ్టీ ఫైవ్ ఇంచ్ స్క్రీన్తో కూడా ఈ కంప్యూటర్ ల్యాబ్ ఏర్పడడం జరిగింది. సో ఇది ఇక్కడ సక్సెస్ అయితే నేను నా నియోజకవర్గంలో దేవుని దయ వల్ల అన్ని స్కూల్స్లో కూడా కంప్యూటర్ ల్యాబ్స్ చేయాలని నేను అనుకున్నాను. ఇప్పటి వరకే నేను ఐదు కంప్యూటర్స్ మినిమం నా నియోజకవర్గంలో ఉన్న స్కూల్స్ అన్నిటికీ కూడా మేము ఫండ్స్ ఇచ్చినాం. త్వరలోనే ప్రతి స్కూల్లో ఆ ఫైవ్ కంప్యూటర్స్తో చిల్డ్రన్కి కంప్యూటర్ నాలెడ్జ్ పెంచాలి, ఇంటర్నెట్ ద్వారా వాళ్ళు ఇంకా సబ్జెక్ట్స్ నేర్చుకోవాలి. ఏ సిటీ పిల్లలకి తగ్గకుండా మన పిల్లలు కూడా వాటికన్నిటికీ యాక్సెస్ ఉండాలనే కాన్సెప్ట్తో మేము ముందుకు వెళ్తున్నాము. హోప్ఫుల్లీ ఈ ఏడాది ఎండ్ లోపల నా నియోజకవర్గంలో ఉన్న స్కూల్స్ అన్నీ కూడా దాదాపు ఇరవై కంప్యూటర్స్ పెట్టాలనే ఉద్దేశంతో ఉన్నాం. Thank you.